శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. ఈరోజు ఆణిముత్యాలలో గురువారం పుట్టిన వారి ఫలం ఫలితాలు. గురువారం రోజు పుట్టినవారు అదృష్ట జాతకులు కాగలరు. పుష్టిగా ఆరోగ్యంగా ఉంటారు గురువారం రోజు పుట్టినవారు. ఇందు పుట్టిన వారిలో చాలామంది గ్రామాధిపతులుగా, మంత్రులుగా, గురువులుగా పేరుగాంచుతారు. వీరు లోక ఉపకారములు చేయు స్వభావం కలవారుగా ఉంటారు ఈ జాతకులు. బాల్యంలో కుటుంబమందు అభిమానమును చూపుచు ధనమును సక్రమముగా ఖర్చు చేయుచు ఈ ధనమును కూడా క సక్రమముగా ఖర్చు చేయుచుండగలరు. ఆపై ఉద్యోగమో వృత్తియో నమ్ముకొని జీవనయాత్రను కొనసాగింతురు. వీరికి జ్ఞాపక శక్తి అధికం. వీరు సఖ్య సౌఖ్యవంతమైన జీవనమును గడుపుచుందురు. కార్యార్థి అయి బయటకు వీరు వెళ్ళునప్పుడు వారాధిపతియగు బృహస్పతిని నూట ఎనిమిది సార్లు స్మరించుకొని వెళ్ళవలేను. బృహస్పతిని స్మరించుకొని ఈ దిగువ శ్లోకమును, ఆపై తమ కోరికను అనుకొని ఈ దిగువ శ్లోకమును అనుకొని వెళ్ళవలేను. వీరే కాదు, గురువారం పుట్టిన వారే కాదు, ప్రతి వారు కూడా బృహస్పతిని స్మరించుకొని గురువారం రోజు బయటకు వెళ్ళినప్పుడు బృహస్పతిని స్మరించుకొని వెళ్ళాలి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ శ్లోకమును, ఈ దిగువ శ్లోకమును స్మరించుకొని తమ కోరికను ముమ్మారు తలచుకొని బయటకు వెళ్ళవలేను. పనులు విజయవంతం కావాలంటే ఇలా చేయండి. వీరు పుష్యరాగమును ఎల్లప్పుడూ వీరు ధరించటం మరువరాదు. ఈరోజు జననము రజస్వల ఏదైనా సరే వార సంబంధమైన దోషం అనేది ఈరోజు ఉండదు. అంటే ఈరోజు జననము చాలా మంచిది. వీరు లక్ష్మీదేవిని పూజించుట, నమక చమక పారాయణములను గావించుట వలన శుభ ఫలితములు కలుగును. మార్గశీర్ష మాసమున వచ్చు గురువారమును మిక్కిలి ప్రభావము కలది. ఈ జాతకులు పుష్యరాగమును పొడిని ఉంగరములో పెట్టి ధరించి ఉండిన అదృష్టవంతులు కాగలరు. తీపి తినుట యందు ఈ జాతకులకు చాలా ఎక్కువ ఇష్టము. వీరికి గ్రామములో ఈశాన్యమందు గృహముండుట శ్రేయస్కరము. వీరికి పురుష సంతానము కలిగి పేరు ప్రఖ్యాతులు కాంచెదరు. వారమునకు సంబంధించిన దోషకాలము దుర్ముహూర్తము అంటారు. అట్టి దోషము గురువారము రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషములకు మొదలు మరలా పది పది గంటల నలభై నిమిషముల లోపు, మరలా మధ్యాహ్నము రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఇలా రెండుసార్లు వచ్చును. ఈ దుర్ముహూర్తాలను చూసుకొని అవి లేని సమయంలో శుభకార్యాలను ప్రారంభించండి. బుధవారము, గురువారం. ఈ గురువారం రోజు పుట్టిన వారి లక్షణాలు, వారు ఆరాధించాల్సిన దైవము, వారు ధరించాల్సిన రత్నము అన్నీ ఈ వీడియోలో పెట్టాము. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం గురువారం జన్మించిన వారి విశేష ఫలితాలు.